ఎలా రేపు పంచాయతీ ఎలక్షన్లో గెలిపించుకుందాం అనే ఆలోచన లేకుండా ఎవరిని బెదిరిద్దాము, ఎవరిని బ్లాక్మెయిల్ చేద్దాము, ఎవరిని బ్లాక్మెయిల్ చేసి వసూలు చేద్దామని ఆలోచనలో ఉన్నాం. ఆలోచన ఇంకోటి, బెదిరింపు అని అన్నాడు కాబట్టి ఒకే ఒక మాట చెప్పదలుచుకున్నాను, ఫైనల్ మాట. పాలూరు గ్రామంలో దళిత కమ్యూనిటీ సంబంధించిన, సారీ మాది కమ్యూనిటీ సంబంధించిన దళితుల దగ్గర నువ్వు ఎంత ఇబ్బంది పెట్టావు తెలుసా? పాలూరు గ్రామంలో మాది కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు 37 ఎకరాల్లో 41 మంది వ్యవసాయం చేసుకొని జామాయిలు వ్యవసాయం చేసుకుంటే వాళ్ళు జామాయిలు కొట్టుకునే పరిస్థితికి వచ్చినప్పుడు నువ్వు వాళ్ళని బెదిరించి, వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి నాకు డబ్బులు ఇస్తేనే నిన్ను జామాయిలు కొట్టుకొని ఇస్తానని చెప్పి బెదిరించావు. వాళ్ళు జిల్లా అధికారుల దగ్గరికి పోయారు. జిల్లా అధికారులు అన్నీ పరిశీలించిన తర్వాత మండలం అధికారులకి ఫోన్ చేసి వీళ్ళు దళితులు, వీళ్ళకి హక్కు ఉంది, వీళ్ళు పొలాలను కొట్టుకొని ఇవ్వండి అని చెప్పేసి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. నీకు అక్కడ దారి లేకపోవడం వల్ల నువ్వేం చేసావంటే బయ్యర్ని ఎవరైతే జామాయిలు కొనడానికి వస్తారో వాళ్ళని బెదిరించి వాళ్ళని రానికుండా చేసి ఇబ్బంది పెట్టావు. లాస్ట్కి ఏమైంది, నేను మిమ్మల్ని కొట్టించాలంటే ఒక రైతు 20,000 ఇవ్వాలి, బయ్యర్ 5,000 ఇవ్వాలి ఒక రైతుకి, అంటే 25,000 వసూలు చేసావు. ఇంచుమించు 10 లక్షల రూపాయలు నువ్వు వసూలు చేసావు దళితుల దగ్గర. ఆ దళితులు గమ్ముకున్నారనుకుంటున్నావా నువ్వు? ఆ దళితులు మందకృష్ణ మాదిగ గారిని కలిశారు, ఎంఆర్పిఎస్ మాదికృష్ణ గారిని కలిశారు. ఆయన ఈ విషయం అంతా పరిశీలించి చాలా సీరియస్ అయ్యి ఆయన వీలు చూసుకొని పాలూరు గ్రామానికి రావాలనుకుని ఉన్నాడు. పాలూరు గ్రామానికి వచ్చి మాదిగ సోదరుల యొక్క బాధలు, వాళ్ళు ఇబ్బంది పడినట్టని తెలుసుకొని దాని మీద గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళి గవర్నమెంట్ దగ్గర వాళ్ళు న్యాయం చేయించాలనే ఆలోచనలో మందకృష్ణ మాదిగ గారు ఉన్నారు. నీకు ఆ విషయం తెలుసా? నువ్వు ఎవరిని పెడితే వాళ్ళని బెదిరించేది. పాలూరు గ్రామస్తులు దళితులు ఏం చేశారయ్యా నిన్ను? సైదాపురం దళితులు మాదిగోళ్ళని బెదిరిస్తేవి, పాలూరు మాదిగోళ్ళని బెదిరిస్తేవి, కృష్ణారెడ్డిపల్లిని బెదిరిస్తేవి. ఏం పాపం చేశారు? నీకు నాకు వ్యక్తిగతంగా ఏదైనా గొడవలు ఉంటే మనం చూసుకుందాం. ప్రెస్ వాళ్ళని ఏంది బెదిరించేది, అధికారులు ఏంది బెదిరించేది, దళితులు ఏంది నువ్వు బెదిరించేది? పద్ధతి కాదు సుబ్రహ్మణ్యం నాయుడు. ఎమ్మెల్యే గారి మాట గౌరవించి నేను గమ్ముగా ఉన్నాను. గమ్ముగా ఉన్నోడిని నువ్వు రెచ్చగొడుతున్నావు. నేను ఎమ్మెల్యే గారు కూడా రేపు నన్ను అడిగారంటే నేను చెప్తాను, అతను పలానా దగ్గర పలానా మాటలు మాట్లాడుతున్నాడు, ఎందుకు గమ్ముగా ఉండాలి, ఉప్పు కారం తింటున్నావు అని అడుగుతాను. నువ్వు మండల స్థాయి నాయకుడివి. నా కెపాసిటీ నేను ఎక్కడ చెప్పుకోవాలి అక్కడ చెప్పుకుంటాను. నీ గురించి ఆల్రెడీ ఎక్కడ చెప్పాలి అక్కడ చెప్పాం. Zonal coordinator.